అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? మచిలీపట్నం బందరు ఎంతో పేరు ప్రఖ్యాతిగాంచిన ప్రదేశం అన్నమాట. మా నాన్నగారి జనరేషన్లో, మా నాన్నగారి తరంలో సముద్రపు ఓడరేవు, అలాగే ఇక్కడ వ్యాపారాలకి ఎంతో నిలవంగా ఉండేదన్నమాట. అయితే ఇక్కడ మా వారి తాతగారి వాళ్ళ అన్నలదమ్ములు పిల్లల్లో పిన్ని వరుస అవుతుందన్నమాట. మా వారికి అక్కయ్య అవుతుంది. వాళ్ళ బాబు యొక్క మ్యారేజీ ఈ బందరు మచిలీపట్నంలో జరుగుతుందన్నమాట అండి. చేప కన్నులో నుంచి కూడా ఇక్కడ వెహికల్స్, బస్సులు అవి వెళ్ళేవని చెప్తూ ఉండేవాళ్ళు మా నాన్నగారు. అంత బందరంటే, మచిలీపట్నం అంటే అంత పేరు ప్రఖ్యాతిగాంచినదనమాట. ఇక ఇక్కడికైతే బస్ అనేది పెట్టారనమాట, అరేంజ్ చేశారు. ఇక బంధువులంతా కూడా బస్సులో వచ్చేసామన్నమాట. తెల్లారి ఉదయాన్నే గురువారం అండి. కళ్యాణ మండపం దగ్గరే ఎంతో పేరు ప్రఖ్యాతిగాంచిన దేవాలయం, ఎంతో మహిమాన్వితమైన దేవాలయం బాబా దేవాలయం అండి. షిరిడి బాబా వారి దేవాలయం అన్నమాట. చాలా పెద్ద దేవాలయం అన్నమాట. చూడటానికి రెండు కళ్ళు చాలేదండి. బాబావారు అలా ఆదిశేషుడు పడగ క్రింద అలా కూర్చొని అభయహస్తంతో ఉంటారనమాట. చాలా పెద్ద బాబావారు. ఇక్కడ వచ్చేసేసి ఈ విధంగా అందరూ కూడాను స్వాములందరూ ఇలా ఉంటారనమాట. ఇలా ఆసీనులై కూర్చున్నట్లుగా ఉంటారనమాట. ముందు ఎక్కడికి వెళ్ళినా సరే దేవాలయాలు ఎక్కడున్నాయా అని వెతుక్కుంటూ వెళ్తామండి మా వారు నేను. అలాగే మా బంధువులు కూడా వచ్చారనమాట. ఇక్కడ రామకృష్ణ పరమహంస, మరి సిక్కుల యొక్క గురువు గురునానక్, అలాగే విశ్వామిత్రుల వారు, ఇలా ఋషులు, మునీశ్వరులు, యోగులు అందరూ కూడా ఇక్కడ కొలువై కూర్చున్నట్లుగా ఇలా మనకు సాక్షాత్కరింపబడతారనమాట. చాలా వైభవంగా ఉన్నదండి. యోగి వేమన గారితో సహా ఉన్నారనమాట. చాలా ముఖ్యులు, ప్రముఖులు, అలాగే చాలామంది ఇలా ఉన్నారనమాట అండి. రమణ మహర్షుల వారు, అలాగే బాబావారు, ఇలా ఇస్కాన్ టెంపుల్ ప్రతిష్ఠించిన స్వామివారు, ఈ విధంగా సత్యసాయి బాబా వారు, ఇలా చాలామంది యోగులు, ఋషులు, మునీశ్వరులుగా అవతరించిన వాళ్ళంతా కూడా అటు ప్రక్క ఇటు ప్రక్క వారికి ఇలా ఆసీనులైనట్లుగా ఉంటారనమాట. ఇక బాబావారి ఫోటోలు అయితే చూడటానికి రెండు కళ్ళు చాలేదండి. దేవాలయం అంతా కూడాను బాబాలతోటి సాక్షాత్కరింపబడ్డారనమాట. స్వామివారి ఇలా కొలువై ఉంటారనమాట. చక్కగా అభయహస్తంతో ఇలా నిల్చొని ఉంటారనమాట. చాలా బాగున్నారండి స్వామివారు. ఇది చాలా ఇప్పుడే ఫస్ట్ టైం నేను ఇంత చక్కగా స్వామివారిని చూడటం దగ్గరగా. అలాగే ఇక్కడ స్వామివారు క్రింద కూడా పడుకొని ఉన్నారనమాట. సమాధిలో పడుకున్నట్లుగా పడుకున్నారండి. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది, చాలా బాధ కూడా వేసింది అలా ఒక్కసారిగా చూసేసరికి. ఇక నమస్కారం అయితే చేసుకున్నాం అనమాట బాబాని.
ఆయన ఎంతో మహిమ గల్లవారు కదా, ఆయన ఎన్నో మహిమలు కూడా చేసిన వాళ్ళు కదా బాబావారు. ఇదిగోండి ఇలా పడుకొని ఉంటారనమాట బావారికి కూడాను ఇలా పెట్టెలో. నాకు బాగా ఏడుపు వచ్చినట్లుగా అనిపించింది ఒక్కసారిగా ఇలా చూసేసరికి బాబావారిని. ఇక తర్వాత అటు ప్రక్క కూడా మొత్తం కూడా ఇలా బాబావారు ఇలా ఉంటారనమాట. ఇలా లోపల కూర్చొని అసలు మామూలుగా బాబా ఇలా కూర్చున్నట్లుగానే మనిషి రూపంలో ఉన్నట్లుగానే ఉన్నారండి. బ్రతికున్నప్పుడు చర్మము అంతా కూడా శ్వాస ఉచ్ఛ్వాసలు తప్ప అసలు అలా ఉన్నారనమాట బాబావారు. ఎంత చక్కగా ఉన్నారో, మామూలు మనిషి కూర్చున్నట్లుగానే ఉన్నారనమాట. ఒక్కసారిగా స్టన్ అయిపోయానండి. ఇలా మళ్ళీ ఇక్కడ ఇలా కూర్చొని ఉంటారనమాట. ఇలా చూడటం నేను ఇదే ఫస్ట్ సారి అనమాట. మచిలీపట్నం బందరు వచ్చిన తర్వాత ఈ బాబాని దర్శనం చేసుకోవటం నాకు చాలా భాగ్యంగా అనిపించింది. మా వారికి నాకు చాలా అదృష్టంగా భావించాం అనమాట అండి. ఇలా ఊయల సేవ కూడా ఉన్నదండి ఇక్కడ. స్వామివారి ఊయలతోటి చక్కగా ఊపానమాట. పవళింపు సేవ చేస్తారు స్వామివారికి. చక్కగా ఉన్నారు స్వామివారి. ఇలా ఊయలు ఊగుతూ ఉన్నారనమాట. అలా చక్కగా పడుకున్నారనమాట ప్రక్కకు తిరిగి. ఇలా పెద్ద ఊయల మీద ఇలా కూడా పడుకున్నారండి స్వామివారు. ఎంత చక్కగా ఉన్నారో బాబావారు. పాదాలను చక్కగా అలా పట్టుకొని మృదువుగా ఒత్తానమాట అండి స్వామివారి పాదాలను. స్వామి అలా పడుకున్నారా అనిపించేలా ఉన్నారనమాట. ఎంత చక్కగా ఉన్నారో కొలువయ్యి. ఇక ఈ ఉయ్యాలను కూడా చక్కగా ఊపానమాట అండి. ఎంత చక్కగా మహోన్నతంగా ఉన్నది. నాకు చాలా సంతోషం వేసింది, ఆనందం వేసింది అనమాట. బాబావారు అలా పేటికలో పడుకోవటమే నాకు చాలా బాధగా ఏడుపు వచ్చేసినట్లు అనిపించింది. అత్తయ్య వరస అయిన వాళ్ళు, పిన్ని వరస అయిన వాళ్ళు ఇలా మాతో పాటు వచ్చారనమాట. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. ఇలా మా అందరినీ దర్శనం చేసుకున్నాం స్వామివారిని చక్కగా. ఎంతో సంతోషం వేసిందనమాట. కళ్యాణంతో పాటు అలాగే స్వామివారిని కూడా దర్శనం చేసుకునే భాగ్యం కల్పించావు స్వామి, ఈ మచిలీపట్నం బందరం వచ్చిన తర్వాత అనిపించింది మనసుకి. ఇక్కడ స్వామి రామ్ పరివారు కొలువై ఉన్నారు. శ్రీరామచంద్రుడు, సీతాదేవి, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి వారు ఇలా కొలువై ఉన్నారనమాట. చిన్న విగ్రహాలు, పెద్ద విగ్రహాలు, పటాలతోటి బాబావారు మనకు అలా సాక్షాత్కరింపబడతారనమాట అండి. ఇక చాలా అద్భుతంగా ఉన్నారు దేవాలయంలో దేవతలంతా కూడా. షిరిడి వెళ్ళాలన్నా సరే బాబా యొక్క పిలుపు కావాలి అంటారండి. బాబా యొక్క పిలుపు రావాలి అంటారనమాట. ఈ దర్శన భాగ్యం మాకు కలిగినందుకు, మమ్మల్ని రప్పించుకున్నందుకు ఈ దర్శనానికి బాబా వారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాం అనమాట. ఇక పెళ్ళైతే చాలా వైభవంగా, ఎంతో ఘనంగా బాగా జరిగిందండి. కన్నుల పండుగగా జరిగిందనమాట.
ఇక ఇలా అయితే మేమంతా కూడా కూర్చొని తిలకించాము వైభవంగా. ఇక ఈ చిన్న వీడియో క్లిప్ అయితే మీతో షేర్ చేశానండి. ఇక ఈ రోజుటి వీడియో చూసాం కదా, రేపటి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.